దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామమున వందనములు చెల్లించుకుంటూ ఉన్నానండి.
మరి ఒకసారి.
అదేవిధంగా సంఘ కాపరి గారికి కూడా నా యొక్క వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాను. మరి ఈరోజు మనము ధ్యానం చేయబోయే అంశము దేవుని యొక్క ఆలోచనలు, మరి ఆయన యొక్క తలంపుల గురించి మనము ధ్యానం చేసుకుందాము. మరి మీకా గ్రంథము నాలుగో అధ్యాయము పన్నెండవ వచనంలో చూసుకుంటే, అయితే వారు ఆయన తలంపులను తెలుసుకొనకున్నారు, ఆయన ఆలోచన వారు గ్రహింపకున్నారు. మరి దేవుని యొక్క ఆలోచనలను తలంపులను మనుషులు తెలుసుకొనలేకపోతున్నారు. మరి అది మనుషుల అవివేకము కాదు, ఆయన జ్ఞానమునకు మితి లేదు అని మరి నూట నలభై ఏడవ కీర్తన ఐదో వచనంలో ఉంది. మరి ఆయన తలంపులు ఆలోచనలు మనకు అర్థం కావు, కానీ పరిశుద్ధాత్మ దేవుడు దేవుని యొక్క ఆలోచనలు మన మనకు బయలుపరుస్తాడు. మరి దేవుని జ్ఞానమునకు మితి లేదు, మరి ఆయన అధిక శక్తి గలవాడు అని ఆయన జ్ఞానమునకు ఒక పరిమితి లేదు అన్నట్టు. ఆయన అంత జ్ఞానము కలవాడు కాబట్టి మరి మనుషులు ఆయన తలంపులు ఆయన ఆలోచనలు గ్రహించలేకపోతున్నారు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు దేవుని యొక్క ఆలోచనలను మనకు బయలుపరుస్తాడు. మనిషి దేవుని ఆలోచనలను ఖచ్చితంగా తెలుసుకోలేరు, గమనించలేరు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు మనకు ప్రతిదీ కూడా బయలుపరిచే దేవుడై ఉన్నాడు. మరి మీకు ఒక కథ గురించి మరి మీరు ఎన్నోసార్లు విని ఉంటారు, మీకు తెలిసి ఉండవచ్చు కూడా, కానీ ఒకసారి మరలా జ్ఞాపకం చేద్దామని అనుకుంటూ ఉన్నాను. మరి ఒక అతను చాలా ఎండలో మరి చాలా అలసిపోయి ఒక మర్రి చెట్టు క్రిందికి వచ్చి మరి అక్కడ సేద తీరాలని, మరి అక్కడ కొంచెంసేపు పడుకోవాలని మరి ఆ మర్రి చెట్టు మీదికి చూసినప్పుడు ఆ మర్రి చెట్టుకు అన్నీ కూడా చిన్న చిన్న కాయలు కనిపిస్తూ ఉన్నప్పుడు మరి ఆ ఆ వ్యక్తి అనుకుంటూ ఉంటాడు, మరి దే దేవునికి ఎంత జ్ఞానము లేదు, ఇంత పెద్ద మర్రి చెట్టుకు ఇంత చిన్న కాయలు, మరి అంత అంత చిన్నగా ఉన్నటువంటి గుమ్మడి చెట్టుకు అంత పెద్ద కాయలు మరి ఈ విధముగా ఎందుకు పెట్టాడు, మరి దేవునికి జ్ఞానము లేదు అని చెప్పి మరి ఆ చెట్టు కింద మరి కొంచెంసేపు పడుకొని సేద తీరి మరలా మెలకువ వచ్చినప్పుడు లేచి చూసినప్పుడు మరి తన చుట్టూ కూడా అన్నీ మరి ఆ మర్రి చెట్టు యొక్క కాయలు కింద పడి ఉండడం గమనిస్తాడు. మరి అప్పుడు అనుకుంటాడు, నిజమే దేవుడు ఎంత జ్ఞానవంతుడు, మరి ఈ మర్ ఈ మర్రికాయలు కాకుండా ఒకవేళ గుమ్మడికాయలే కనుక ఉంటే మరి ఇన్ని కాయలు పడ్డప్పుడు నా తల మీద పడి మరి నా తల పగులుతుండే కదా, దేవుడు ఎంత జ్ఞానవంతుడు అని మరి అనుకుంటాడు. మరి అదేవిధంగా మనుషులు ఎంతోమంది మేము చాలా జ్ఞానము కలిగిన వారము అని అనుకుంటారు. మరి దేవుడు ఆయన జ్ఞానం చేత సర్వ సృష్టిని సృష్టించినటువంటి సృష్టికర్త అయి ఉన్నాడు.
మరి దేవుని యొక్క ఆలోచనలు, తలంపులు మరి మనము చూస్తే మరి కొన్ని మనకు చిత్రంగా అనిపిస్తూ ఉంది. మరి లూకా సువార్త ఐదో అధ్యాయము ఒకటో వచనము నుండి పదకొండో వచనం వరకు చూసుకుంటే మరి ఇది వాక్య భాగము చాలా పెద్దగా ఉన్నది కాబట్టి మరి సమయం లేదు కాబట్టి మరి నేను పూర్తిగా చదవట్లేదండి. మీరు ఈ వాక్య భాగములో రాసుకొని మరి ఇంటి దగ్గర చదవండి. లూకా సువార్త ఐదో అధ్యాయము ఒకటి నుండి పదకొండు వరకు చూస్తే మరి అక్కడ యేసు ప్రభు మరి దోణి ఎక్కాడని, మరి దోణిలో మరి అక్కడ ఆయన ప్రసంగం చేశాడని, అంటే అక్కడ బోధ చేశాడని మరి ఉంది. ప్రసంగం అయిపోయిన తర్వాత మరి నీవు మరి ఈ పడవను లోపలికి నడుపు అంటే మరి ప్రభు చేసే పనేమో మరి వడ్రంగి పని, పేతురు చేసే పనేమో జాలరి పని. మరి ప్రభువు పేతురుతో చెప్పినప్పుడు మేము రాత్రంతా మరి చాలా ప్రయాసపడ్డాము, మాకేమీ దొరకలేదు, కానీ నీ మాట చొప్పున వలలు వేస్తామని చెప్పి మరి దేవుని మాటకు మరి అక్కడ పేతురు విధేయత చూపించినట్లుగా మనము గమనించవచ్చు. విస్తారమైన చేపలు పట్టి తన జీవితంలో మరి చూడలేనన్ని చేపలు పట్టాడు. మరి రెండు దోణిలు నిండిపోయి ఉన్నాయని మరి అక్కడ వాక్య భాగంలో ఉంది. పేతురు మరి ఒడ్డుకు వచ్చాడు. మరి మనమైతే ఏం చేస్తాము? మరి నువ్వు అద్భుతాలు చేసే దేవుడవు, నీ కొందనాలని చెప్పి మరి గుట్టలుగా పోసి వంద నాకు పది నీకు అని మరి దశంభాగం తీస్తాము. కానీ విచిత్రముగా మరి ఇక్కడ పేతురు గారు మరి మోకాళ్ళ ఎదుట సాగిలపడి, ప్రభువా నన్ను విడిచిపోమ్ము, నేను పాపాత్ముడనని చెప్పాను. కానీ దేవుని ఉద్దేశము, తలంపు, ఆలోచన అది కాదు. అందుకే దేవుడు అంటున్నాడు, నా తలంపులు ఆలోచనలు గ్రహింపకున్నారు. కానీ పేతురుకు అర్థమైంది, నేను పాపిని, నీ దగ్గర నేను ఉండడానికి మరి సరిపోను అని, నేను మహిమగల దేవుణ్ణి, నీలో పాపం ఉంది అని మరి దేవుడిక్కడ దేవుని మహిమను మనకు మరి కనపడినప్పుడు మనలో పాపము గుర్తు రావాలి. ఎందుకంటే మహిమ కలిగినటువంటి దేవుడు మరి అక్కడ మరి అద్భుతం చేసినప్పుడు మరి నేను నేను ఏమిటికి పనికొస్తాను, మరి దేవుడు నా దగ్గర ఇంత అద్భుత కార్యము చేశాడని మరి అనుకోవాలి. ఇక్కడ పేతురు గారు కూడా మరి పేతురుకు ఏమైనా మరి అక్కడ ప్రసంగం జరిగిందా అంటే ఏమి ప్రసంగం జరగలేదు. నువ్వు త్రాగుబోతువా, నువ్వు తిరుగుబోతువా అన్నాడు, కానీ ఏమీ చెప్పలేదు. కానీ మరి ఆయన మహిమలో తన తప్పు తెలుసుకున్నాడు. మరి తను పాపినని, తనలో పాపముందని గ్రహించి మరి ఎక్కడ అంటూ ఉన్నాడు, మరి నేను పాపిని ప్రభువా, నా దగ్గర నుండి మరి మోకాల ఎదుట సాగిలపడి ప్రభువా నన్ను విడిచిపోమ్ము అంటుండు. మరి నేను ఇటువంటి పాపాత్ముడనైనప్పటికీ నువ్వు ఇటువంటి గొప్ప కార్యము నా ఎడల చేసి ఉన్నావని మరి అక్కడ పశ్చాత్తాపడుతున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాము. మరి రెండవదిగా చూసుకుంటే మరి యెషయా గ్రంథము ఆరో అధ్యాయము మరి మొదటి నుంచి చూసుకుంటే మరి అక్కడ మరి యెషయాకు అక్కడ ఒక ప్రత్యక్షత దర్శనము కలిగినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. మరి యెషయా కూడా మరి అక్కడ మోకరించి మరి దేవుణ్ణి ఆరాధన చేస్తూ ఉన్నాడు. మరి అక్కడ సింహాసనం మీద దేవుణ్ణి చూశాడు, అక్కడ ఉన్నటువంటి మరి ఆరాధన చూశాడు. మరి మనమైతే మరి అటువంటి ఆరాధన మరి అటువంటి దర్శనము చూసినప్పుడు మరి చర్చికి వచ్చి రాత్రి మరి ప్రభువు నాకు కనపడ్డాడండి, మరి ఏమి ముఖము, ఏమి అందమో, తెల్లని వస్త్రాలు, మరి పరలోకము నుండి శబ్దాలు గుమ్మాలు అదిరిపోయినాయి అని చెప్తాము. కానీ మరి యెషయా భక్తుడు ఆయన మహిమను చూచి మరి నేను అపవిత్రమైన పెదవులు కలవాడను, అపవిత్రమైన పెదవులు కల జనముల మధ్య నివసించువాడను అని మరి ఏడ్చినట్లుగా ఉంది. మరి దేవుడు దేవుని ఆయన మహిమను మరి ఎందుకు అక్కడ చూయించాడంటే ఆయన మహిమలో మరి యెషయా యెషయా లోపము కనిపించడానికి. మరి మనం ఎక్కడైనా మరి ఒక ఫంక్షన్ కానీ మరి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మరి అక్కడ కూర్చున్నప్పుడు ఎవరైనా మరి మనకు ఒక అద్దం ఇచ్చారనుకోండి, మరి గబగబా మన తల సరి చేసుకుంటాము. మరి మనల్ని మనము చూసుకునేంత వరకు మరి మన తల చెరిగిందని కానీ మనకు తెలియదు. ఎప్పుడైతే మరి మన ముఖము అద్దములో కనపడిందో వెంటనే సరి చేసుకుంటాము. మరి అద్దం ఇచ్చిన వారికి thanks చెప్పము, మరి పక్కన ఎవరన్నా చూస్తున్నారని అనుకోము. కానీ మరి ఆ అద్దములో మన ముఖం చూసినప్పుడు మనలో ఉన్నటువంటి లోపము సరి చేసుకుంటాము. మరి దేవుని మహిమలో మన తప్పులు లోపలు లోపాలు మరి కనిపించాలి. ఒకసారి మరి మరి మేము కొంతమంది మరి అంటే ఒక షోరూమ్కు వెళ్ళినప్పుడు మరి ఆ షాపు అద్దాలతో మరి చాలా మరి నీట్గా చాలా అందంగా ఉంది. మరి ఆ షాపులోకి వెళ్ళాలనుకున్నప్పుడు మరి అక్కడ వర్షం వచ్చి మరి మా కాళ్ళకంతా కూడా మరి బురద అంటింది, మరి ఆ చెప్పులకు బురద అంటింది. అంత నీట్గా ఉన్న షాపులోకి వెళ్ళాలని అనిపించలేదు. ఎందుకంటే మా కాళ్ళు చూసుకున్నప్పుడు మరి అక్కడ మా కాళ్ళకు మరి బురద ఉన్నట్లుగా ఉంది. మరి అప్పటి వరకు కూడా మరి మా కాళ్ళకు ఉన్నటువంటి అశుభ్రత, మాలో ఉన్నటువంటి మరి అశుభ్రత మరి కనిపించలేదు. ఎప్పుడైతే మరి ఆ నీట్గా మరి ఆ అద్దాలతో ఉన్నటువంటి షాప్లోకి వచ్చినప్పుడు మాలో ఉన్నటువంటి మరి ఆ అశుభ్రత కనిపించి మరి ఆ షాప్లోకి వెళ్ళాలంటే మరి మాకు వెళ్ళాలనిపించలేదు. అదేవిధంగా దేవుని మహిమను చూసినప్పుడు, ఆయనలో ప్రేమ కనపడినప్పుడు, తప్పులు చేస్తున్న ప్రభువు నన్ను క్షమించాలి, మరి ప్రభువు నాకు ఇంత మేలు చేస్తున్నాడు, నేనెందుకు ఇతరులను ప్రేమించలేకపోతున్నాను, మరి ప్రభువా నీ ప్రేమను నేను అనుభవిస్తున్నాను కానీ నేను ప్రేమించలేని పాపిని అని అనలేకపోతున్నాము. అందుకే దేవుడు అంటున్నాడు, నేనేమైనా ఇస్తే వాళ్ళు మరి స్తోత్రాలు చెప్తున్నారు, మరి పదో వంతు ఇస్తున్నారు కానీ వాళ్ళ లోపాలు ఒప్పుకోవట్లేదు అని మరి దేవుడు చెప్తూ ఉన్నాడు. మరి మనకు దేవుడు ఏదైనా ఇస్తే మొట్టమొదట మనల్ని మనము పరిశీలన చేసుకోవాలి. దేవుడు నన్ను ప్రేమించడానికి నాలో ఏముంది? ఇన్ని తప్పులు చేస్తున్న నన్ను ప్రేమిస్తున్నాడు. నన్ను ప్రేమించే నా దేవుడి కొరకు ఈ తప్పులు వదిలేయాలి. మరి ఎన్నోసార్లు దేవుడు మన జీవితాలలో మరి దర్శనాలు చూపించాడు, అద్భుతాలు జరిగించాడు. మరి ఆ అద్భుతాల వెనుక ప్రభు యొక్క ఆలోచనలు మనకు అర్థం కావట్లేదు. మరి యేసయ్య మనకు ఏది ఇచ్చినా మనలో ఏదో దిద్దాలని కోరుకుంటున్నాడు. మరి ఆ దిద్దుబాటుకు మనము లోబడితే మనము ఉక్కిరి బిక్కిరి అయ్యే అన్ని అద్భుతాలు మనం మనము చూసే కార్యాలు మరి చిన్న చిన్నవే మనలో మార్పు కొరకు చిన్న కార్యాలు జరిగిస్తాడు. కానీ ఆయన దిద్దుబాటుకు మనము విధేయత చూపిస్తే మన మనకు అనుభవించలేనన్ని అద్భుత కార్యాలు మరి జరిగించే గొప్ప దేవుడై ఉన్నాడు. మరి మూడవదిగా చూసుకుంటే మరి మత్తయి సువార్త పదిహేడో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో చూసుకుంటే మరి అక్కడ పేతురు మరి అక్కడ ఒక షేకేలు మరి చెల్లించాలని అక్కడ ఉన్నటువంటి పరిసయ్యులు శాస్త్రులు మరి నువ్వు పన్ను చెల్లించాలి అని అన్నప్పుడు మరి అక్కడ పేతురుతో చెప్తూ ఉన్నాడు, మరి నువ్వు మరి సముద్రానికి వెళ్ళి మరి అక్కడ ఒక చేపను పట్టి మరి ఆ చేప నోటిలో షేకేలు ఉంటుంది, దానిని తీసుకొని వచ్చి పన్ను చెల్లించమని అంటాడు. మరి అప్పుడు పేతురు మరి ఎన్నోసార్లు మరి ఆయన చేసే పని మరి జాలరి పని, మరి ఎన్నోసార్లు నేను చేపలు పట్టా కదా ప్రభువా, మరి ఏ చేప నోటిలో కూడా మరి షేకేలు రాలేదని మరి తిరుగు ప్రశ్న వేయలేదు. కానీ మరి దేవుడు చెప్పినటువంటి మాటకు మరి విధేయత చూపించాడు. కానీ ఎందుకు అలా చేశాడో మనకు మనం ఆలోచన చేయగలిగినట్లయితే పేతురు వృత్తి చేపలు పట్టడం. కానీ పేతురు ప్రభువును అడగలేదు, ఎన్నో సంవత్సరాల నుండి చేపలు పట్టాను కదా ప్రభువా, మరి ఏ ఒక్క చేపలో కూడా మరి షేకేలు రాలేదు అని చెప్పలేదు. ప్రభువు మాటకు విధేయత చూపించి ప్రభువు చెయ్యమన్న పని చేశాడు. మరి పేతురు జాలరి, జాలరి అనగా సేవకుడు, చేప విశ్వాసి. మరి సేవకుడు గాలం వేసి కష్టపడి లోకమనే సముద్రంలో ఉన్న చేపను అంటే విశ్వాసిని పట్టుకోవాలని మరి చేప మరి పట్టుకొని ఉన్నప్పుడు మరి చేప ఏమి ఇవ్వాలంటే మరి షేకేలు ఇవ్వాలి. మరి సువార్త విస్తరించబడాలి అంటే మరి సేవ జరగాలి అంటే సంఘము విస్తరించబడాలి అంటే మరి మనము కానుకలు ఇచ్చేవారముగా ఉండాలి. మరి ప్రభువు చేసిన ప్రతి అద్భుతం వెనుక ఆయన ఆలోచన దాగి ఉంది, అది మనము గ్రహించలేకపోతూ ఉన్నాము. మరి మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో చూస్తే మరి మరి ఆయన ఘనతను చూపడానికి కాదు, కానీ మరి ఆయన ఆలోచన వెనుక ఏముందో మనము తెలుసుకోవాలి. మరి పన్నెండు మందిలో మరి ఎవరికి విశ్వాసము లేదు, కానీ మరి పేతురులో కొంత విశ్వాసం ఉంది. మరి సముద్రంపై మరి నడిచినప్పుడు మరి అక్కడ దేవుని వైపు మరి పేతురు అక్కడ మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో ఉంటుంది. మరి అక్కడ ఆ నావలో ఉన్నప్పుడు మరి యేసుక్రీస్తుల వారు అక్కడి నుంచి నడిచి వస్తూ ఉన్నప్పుడు, సముద్రం మీద నుంచి నడిచి వస్తున్నప్పుడు మరి అక్కడ ఉన్నటువంటి శిష్యులందరూ కూడా మరి దయ్యము భూతము అని అంటూ ఉన్నప్పుడు మరి ఆ సముద్రంపై నడిచినప్పుడు మరి దేవుని వైపు మరి పేతురు దృష్టి పెట్టి మరి నీ ప్రభువా నీవే అయితే మరి నేను ఆ సముద్రం నుంచి నడిచి వచ్చుటకు నాకు సెలవిమ్మని చెప్పి మరి అడిగి మరి ఆ సముద్రము వైపు నడిచి నడిచి వస్తూ ఉంటాడు. మరి దేవుని వైపు దృష్టి పెట్టినంతసేపు నీటి మీద నడవ నడవగలిగాడు. కా గాలి వీచినప్పుడు మరి ఆ గాలి వైపు చూసినప్పుడు మునిగిపోసాగాడు. మనము కూడా మరి శ్రమలు వచ్చినప్పుడు కాలి క్రింద శ్రమలు వచ్చినప్పుడు కాలి క్రింద వేసి నడిపించగల సామర్థ్యము గల దేవుడు. లోకమనే గాలి వైపుకు చూచినప్పుడు సముద్రము లాంటి లోతైన శ్రమలలో మునిగిపోతాము. నీటి మీద దేవుడు ఒక్కడే నడిచాడు అంటారు, కానీ మరి పేతురు మునిగినప్పుడు తన చెయ్యి పట్టుకొని మరి ఇద్దరు నడిచి వచ్చి దోణి ఎక్కినట్లుగా మనం చూస్తున్నాము. దేవుడు చేసే కార్యాలు మనతో కూడా చేయిస్తాడు. నా యందు విశ్వాసం ఉంచితే నేను చేసిన కార్యాలు మీతో చేయిస్తాను, అంతకన్నా గొప్ప కార్యాలు చేయిస్తానని ప్రభు అంటున్నాడు. ప్రభువు వస్త్రాలను పట్టుకొని స్వస్థపడ్డ వాళ్ళని చూచాము, కానీ పేతురు పౌలు నడుచుకుంటూ వెళ్తుంటే వాళ్ళ నీడపడి స్వస్థ నొందారు. నేను చేయి కార్యాలు నా యందు విశ్వాసం ఉంచితే మీరు చేయగలరు, అంతకన్నా గొప్పవి చేయగలరు. నువ్వు నమ్మితే దేవుడు మీతో గొప్ప కార్యాలు చేయిస్తాడని మరి ఉంది. మరి కొద్ది మాటలు దేవుడు మన వినికిల్లో దీవించునుగాక. ఆమెన్.